ఈరోజు ఒక కోర్టు పని మీద నేను ఒక లాయర్ దగ్గరికి వెళ్ళి రావాల్సి వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు నేను సెలవు పెట్టాను అనమాట. అది పక్కన పెట్టేసిన వేరే విషయం. కొన్ని కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి, అన్నా మీ ఇంటికి సంబంధించి స్టెప్ బై స్టెప్ ఏది ఎంత కాస్ట్ అయిందో ఎక్స్ప్లెయిన్ చేయండి అన్న, మాకు కూడా ఉపయోగపడుతుందని చాలామంది కామెంట్ చేశారు సార్. నేను మీరు పెట్టే ప్రతి కామెంట్ చూస్తాను, కానీ రిప్లై ఇచ్చేంత టైం లేక నేను రిప్లై ఇవ్వలేకపోతాను సార్. సో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను, దయచేసి మైండ్లో పెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే అవ్వదేమో, ఎందుకంటే మనకి వేరే చేయాల్సిన వీడియోస్ కూడా ఉన్నాయి కదా, వాటి మీద దృష్టి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకే దాని మీద మళ్ళీ మళ్ళీ చేస్తే బాగోదు. ఇంకొకటి, ఇంటికి సంబంధించి కొన్ని సామాన్లు కూడా కొనుక్కొచ్చాను, మీరు చూడొచ్చు. సరౌండింగ్ సౌండ్ బార్ కూడా మార్చేసాను. మీరు ఇదివరకు చూసిన వీడియోస్ కూడా సౌండ్ బార్ కంప్లీట్గా మారిపోయింది. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చాను, ఏమేమి మార్పులు జరిగాయి, వీటి కాస్ట్ ఎంతో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్క పార్టు. ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఇల్లు కట్టే మగాడు ఎవడనుండి కట్టి చూపించండి. బ్యాంచ్ మేసం మెల్లసి చెప్తున్నా, నేను కట్టా, నేను కట్టి పెడతా. వాడెవడో లాభం ఆశిస్తాడు. ఈ సాంబశివ నాయుడు ఎవరన్నా బాగుంటే చాలు అనుకుంటారు, ఇతరులు బాగుంటే చాలు. వాళ్ళ స్మైల్లో నా సంతోషాన్ని వెతుక్కుంటా. సో ఇప్పుడే నేను నిద్రపోయి లేచాను, కొంచెం ఫేస్ డల్గా ఉంటుంది, స్కిప్ చేసింది. Thank you. ఇది బయట చూడడానికి రేకులిల్లు, లోపలికి వెళ్తే ఎంత బాగుంటుందో మీరే చూడండి. క్లీన్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, నేను ఫ్రిడ్జ్ తీసుకురావడం అసంభవం, కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. నేను ఫ్రిడ్జ్ ఉంటే సైలెంట్గా ఉండే మనిషిని కాదు, కూలింగ్ వాటర్ ఎక్కువ తీసుకుంటాను చెప్పాను కదా. ఈరోజు ఫ్రిడ్జ్ ఒకటి తీసుకొచ్చాను. మార్పులు ఏం చేశారంటే, ఇదివరకు ఆ వైఫై అనేది కింద ఇక్కడ ఉండేది. నేను మాకు తెలిసిన మా ఎలక్ట్రీషియన్ బాబాయ్ని తీసుకొచ్చేసి మొత్తం పైన ఫిట్ చేయించేశాను. ఫ్రిడ్జ్ ఈరోజే తెప్పించాను. ఇదిగో చూడండి, ఎక్కడ సామాన్లు అక్కడే ఉన్నాయి. ఆ పేపర్స్ అవన్నీ కనిపిస్తున్నాయి కదా. నేను ఇంకా దీన్ని ఓపెన్ చేయలేదు. ఇది వచ్చేసి గోద్రేజ్ కంపెనీ ఫ్రిడ్జ్ అండి. దీని కాస్ట్ నాకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడింది. ఈరోజు తెప్పించాను, ఇంతే రేటు దాన్ని. ఇక లోపలికి వెళ్తే ఆ సోఫా ఒకటి తెప్పించాను, కనిపిస్తుందా? దాని కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అయితే పడింది నాకు. ఇంకొకటి, ఇది వచ్చేసి త్రీ సీట్ సోఫా అండి. మనకి ఎంత లెంత్లో కావాలి అనేది వాళ్ళకి మెజర్మెంట్స్ చెప్తే మనకి దాన్ని తగ్గట్టుగా కస్టమైజ్ చేసిస్తారనమాట. సో ఇది నాకు అక్కడి నుంచి మంచం వరకు ఆరున్నర అడుగు అయితే ఉందన్నమాట. నేను ఆరు అడుగులు చేసేయమని చెప్పాను. వాళ్ళు యాజ్ it ఈస్గా నాకు సరిపోయేంత చేసిచ్చారు. కొంచెం గ్యాప్ కూడా ఉంటుంది. ఇంకొకటి, మన ఇంట్లో మెయిన్ చేంజెస్ ఏంటో చూపిస్తాను చూడండి. మీరు ఇదివరకు ఇక్కడ సౌండ్ బారు చిన్నది చూశారు, కానీ ఇప్పుడు కొంచెం పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. జెబ్రానిక్స్ కంపెనీది. దీని వాట్స్ వచ్చేసి ఆరు వందల ఇరవై ఐదు వాట్స్ అనమాట. మా పవర్ఫుల్ బేస్ అయితే మామూలుగా ఉండదు. ఎయిట్ ఇంచెస్ స్పీకర్ అయితే ఉంటుంది ఊఫర్ది. ఈ సౌండ్ బార్ మొత్తం ఇందులో త్రీ స్పీకర్స్ ఉంటాయి. ఇంకొకటి వీటికి శాటిలైట్ స్పీకర్స్ కూడా ఉంటాయి, కనిపిస్తున్నాయి చూసారా, ఒకటి రెండు. ఈ శాట్ శాటిలైట్ స్పీకర్స్కి వీటికి ఎటువంటి సంబంధం ఉండదు, ఎందుకంటే వీటికి కనెక్ట్ చేసిన స్పీకర్లు అయితే కాదు అవి, వాటికి సపరేట్గా కనెక్షన్ ఉంటుంది అన్నమాట. చూపిస్తున్నాను అండి. ఈ ఊఫర్కి ఈ టీవీ కలిపి ఇక్కడ స్టెబిలైజర్ కనిపిస్తుంది చూసారా, దీంట్లో కనెక్షన్ ఇచ్చాను. మరి ఆ శాటిలైట్కి కనెక్షన్ ఎక్కడ ఇచ్చాను చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ ఇచ్చాను అనమాట. ఇక్కడ కనెక్షన్ చేసి ఇక్కడ నుంచి అక్కడికి ఈ స్పీకర్ ఉంటుంది, మళ్ళీ దాని నుంచి ఒక వైరు దానికి అటాచ్ చేయి ఉంటుంది అనమాట. అక్కడి నుంచి అలా వెళ్ళి అదిగో అక్కడ కనెక్ట్ చేశాను. ఇవి కూడా బ్లూటూత్ ద్వారా ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతూ ఉంటాయి అనమాట. దీని కాస్ట్ ఎంతో చెప్పలేదు కదా, చెప్తాను చూడండి. ఈ హోమ్ థియేటర్ సౌండ్ బార్ యొక్క కాస్ట్ వచ్చేసి నాకు అక్షరాల పదహారు వేల రూపాయలు అయితే పడింది. సౌండ్ మామూలుగా ఉండదు, దంచి కొడితే అసలు బేస్ అద్దరిపోయింది అంతే, సామాన్లన్నీ కదిరిపోతాయి ఇక్కడ, సీలింగ్తో సహా అద్దరిపోయింది. అంత మంచి బెటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. నేను ఇందులో సోనీ హోమ్ థియేటర్ కూడా చూశాను, అది ముప్పై ఐదు వేల రూపాయలు అనమాట. అది దాని సౌండ్ విన్నాను, దీని సౌండ్ విన్నాను, నాకు రెండిటికి పెద్ద తేడా ఏం కనిపించలేదు. నాకు ఇది బాగా నచ్చింది. At the same time reasonable రేట్లో కూడా అనిపించింది. ముప్పై ఐదు వేలు పెట్టడం కంటే పదహారు వేలు పెట్టడం బెటర్ మెచ్చి నేను తెచ్చేసుకున్నా. పదహారు వేలు అని చెప్పేసరికి సార్ నేను యూట్యూబర్ అండి, అట్ the same నా సిచ్యువేషన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్, కొంచెం ఏమైనా చూసి తగ్గించగలరా అంటే సరే నా యూట్యూబ్ ఛానల్ చూసి వీడియోస్ ఆయనకు నచ్చి నాకు పన్నెండు వేల రూపాయలకైతే ఈ హోమ్ థియేటర్ నాకు అందించారు. యా, అది విషయం. మీరు ఫ్లిప్కార్ట్లో కూడా చూసుకోండి, పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉంటుంది అనమాట. అంటే ఆఫర్ అనేది మారుతూ ఉంటుంది, ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. సో అది స్కిప్ చేసేయండి. ఈ టీవీ కాస్ట్ అడిగారు, ఇది ఫిఫ్టీ ఫైవ్ ఇంచ్ టీవీ అండి, four K T V. At the same time ఇది గేమింగ్ టీవీ కూడా, మానిటర్లా కూడా యూస్ చేసుకోవచ్చు. గేమింగ్ సంబంధించి పబ్ బీజిఎంఐ ఉంటుంది కదా, వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లో ఈజీగా హ్యాండిల్ చేయగల దమ్మున్న టీవీ ఇది. మీరు సోనీ, సామ్సంగ్ ఏ రేంజ్కైనా వెళ్ళండి, ఇది the best. Picture quality కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నేను యూస్ చేసి చెప్తున్నా. హయ్యర్ కంపెనీది fifty five inch four K T V, Google T V ఇది. దీని రిమోట్కి గూగుల్ ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి ఫ్యూచర్స్ అనేవి. దీనికి నెట్ఫ్లిక్స్, యూట్యూబ్ అన్ని అన్ని యాప్స్ సపోర్ట్ చేస్తాయి. పబ్జీ కూడా ఆడుకోవచ్చు దీంట్లో. సో అది పక్కన పెట్టేసండి. ఇది వచ్చేసి హోమ్ థియేటర్ రిమోట్ అనమాట. ఇది సౌండ్స్ అన్నిటి కంట్రోల్ చేసుకోవచ్చు. అది ఏసీ రిమోట్. దీని కాస్ట్ వచ్చేసి నలభై నాలుగు వేల రూపాయలండి. నేను ఆన్లైన్లో అయితే కొనలేదు, ఆఫ్లైన్లోనే కొన్నా. ఆఫ్లైన్లో కొన ఆన్లైన్లో వచ్చేసి నలభై నాలుగు వేల రూపాయలు అయితే ఉంటుంది. నాకు ఆఫ్లైన్లో తీసుకున్నాను కాబట్టి నాకు నలభై వేలకి అయితే టీవీ రావడం జరిగింది. ఆఫ్లైన్లో ఎందుకు కొన్నాను అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మనం డైరెక్ట్గా వాళ్ళని అడగొచ్చు. ఆన్లైన్లో కొంటే మనం ఎవరిని అడగలమండి, కంప్లైంట్ రేస్ చేసినా కానీ ఎవరు రారు, ఎవరు పట్టించుకోరు. అదే ఆఫ్లైన్లో కొన్నాం అనుకోండి, ప్రాబ్లం వస్తే డైరెక్ట్గా వాళ్ళు వచ్చేసి దీన్ని రీప్లేస్ చేయడమా, దాని ప్రాబ్లమ్ సాల్వ్ చేయడమా చేస్తూ ఉంటారు. దీని కాస్ట్ నాకు నలభై వేలు పడింది. సో ఏసీ ఇదిగో ఇది కూడా సేమ్ హయ్యర్ కంపెనీ ఏసీ అనమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసి సేమ్ నాకు నలభై వేలు అయితే పడింది. కూలింగ్ అయితే మామూలుగా ఉండదు, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే దీనికి ఇది హెవీ డ్యూటీ కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది. ఇది అందరి ఇళ్లల్లో వన్ పాయింట్ ఫైవ్ టన్స్ ఉంటుంది, కానీ ఇది one point six tons heavy load A C. ఇది ఫైవ్ స్టార్ ఏసీ, మీరు చూడొచ్చు. నా కెమెరా క్యాప్చర్ చేస్తున్నా లేదో నాకు తెలియదు. ఫైవ్ స్టార్ ఏసీ అనమాట. సో వాళ్ళు వచ్చేసి ఇన్స్టాల్ చేసేసి వెళ్ళిపోయారు. ఇది వచ్చేసి నలభై వేలు పడింది. ఈ మంచం యొక్క కాస్టు ఇది పద్దెనిమిది వేల రూపాయలు. దీనికి ఈ బెడ్, ఈ పిల్లోస్ అన్నీ ఇస్తారు. బెడ్ మాత్రం మీరు కంపల్సరీగా మార్చుకోవాల్సిందే. బిలో యావరేజ్ అని చెప్తాను నేను. మ్యాట్రస్ కంపల్సరీగా మార్చుకోవాల్సిందే. ఈ సోఫా గురించి చెప్పాను. ఈ ఫ్యాన్ వచ్చేసి నాకు మూడు వేలు అయితే పడింది. ఇంకొకటి, ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేలు. ఓకేనా? నేను ఇంటి కాస్ట్ అంటే ఏంటి, ఈ గోడకు సంబంధించిన ఇటుకలు అయి ఉండొచ్చు, సిమెంట్ అయి ఉండొచ్చు, ఇవన్నీ రేకులు ఇవన్నీ కలుపుకొని మా మేస్త్రి కూలి ఇవన్నీ కలుపుకొని ఇరవై ఎనిమిది వేలలో కంప్లీట్ అయిపోయింది. ఈ టైల్స్, వాటికి వేసిన పెయింటు, ఇంట్లో ఉండేటి సామాన్లు ఇవన్నీ ఎక్స్ట్రా ఖర్చు అండి. మీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకని అర్థం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. చాలాసార్లు చెప్పాను, సివిల్ వర్క్ వేరండి, ఇంట్లో తెచ్చుకున్న సామాన్లు వేరండి అని చెప్తే ఎవ్వరు కూడా వినట్లేదు. అర్థమైందా? ఈ సీలింగ్ కూడా చూడండి, మొత్తం వుడ్ ఫినిషింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఇది. చాలా ఇళ్లలో జిప్సంతో వేస్తూ ఉంటారు, అవి చూసి చూసి బోర్ కొట్టింది. ఇది చూడండి, మంచి ప్రీమియం లుక్ ఏది కనిపిస్తూ ఉంటుంది. కెమెరాలో సరిగ్గా కనబడకపోవచ్చు, కానీ డైరెక్ట్గా చూస్తే ఖచ్చితంగా ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది సీలింగ్ ఇది. స్మూత్, కూల్ అంటే కూల్, చాలా బాగుంటుంది అనమాట. సో దాని విషయం అయితే ఇంకేమైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇంకా అడగమాకండి సార్ ప్లీజ్. ప్రతిసారి ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా, అర్థం చేసుకోండి. ఈ వైఫై కాస్ట్ కూడా చెప్తాను చూడండి. ఇది నాకు పదిహేను వందలు పడింది. ఇన్స్టాల్ ఛార్జెస్ ఒక త్రీ హండ్రెడ్. ఆ పదిహేను వందలు కూడా మూడు నెలల పాటు ఫ్రీ, అన్లిమిటెడ్, ఎంతైనా వాడుకోవచ్చు. Airtel WiFi. Thank you.